నరుకూరు టిప్పి గూడూరు మండలం, నెల్లూరు జిల్లా శ్రీ వాసవి ఆర్యవైశ్య వృద్ధాజన సేవా సమితి నందు ఈరోజు మధ్యాహ్నం 140 మందికి అన్నదాన కార్యక్రమాన్ని లైన్ బచ్చు బ్రహ్మయ్య, పద్మావతి ఆధ్వర్యంలో తమ తల్లిగారి వర్ధంతి సందర్భంగా తమ కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బచ్చు బ్రహ్మయ్య, తమ కుమార్తె, అల్లుడు, బంధుమిత్రులు పాల్గొన్నారు.
ఈరోజు మా తల్లి గారి సుబ్బలక్ష్మి గారి తిరిగిగాను ఇక్కడ నరుకూరు వృద్ధాశ్రమంలో అందరికీ భోజనాలు పెట్టిస్తున్నాను.
Okay sir.
మా నానమ్మ సుబ్బలక్ష్మి గారి వర్ధంతి దినము. ఈరోజు మా నాన్నగారు ఆ దిన సందర్భంగా అన్న సంతర్పణ చేస్తున్నారు. నరుకూరి వృద్ధాశ్రమంలో అన్న సంతర్పణ చేస్తున్నారు. దానికి మేమందరం విజయవాడ నుంచి కూడా వచ్చాము.
ఇక్కడ వృద్ధాశ్రమంలో అన్నదానం చేస్తున్నాము. ఈ వృద్ధాశ్రమం చాలా బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము విజయవాడ నుంచి వచ్చాము.
ఓకే, ఈ వృద్ధాశ్రమం మీరు ఈరోజు విజిట్ చేశారు వచ్చి. సో మీ ఎలా ఉంది సార్, ఈ పరిసర ప్రాంతాలు మీకు ఎలా అనిపించింది?
చాలా ఆహ్లాదకరంగా ఉంది. పెద్దవాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. చాలామంది ఇది ఇక్కడ వినియోగించుకోవచ్చు. ఎవరైనా పుట్టినరోజు కార్యక్రమం జరుపుకోవచ్చు. అన్ని విధాలు బాగుంది. అది మరి అమౌంట్ ఎంతో వాళ్ళు చెప్తారు, నాకు ఐడియా లేదు.
5,000 ఉంది, 5,000.
ఈ విధంగా విజయవాడలో మీకు ఏమన్నా ఉన్నాయా ఆశ్రమాలు ఆ విధంగా?
విజయవాడలో ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయి. ఈ మాదిరి ఆశ్రమంలో తర్వాత ఫుడ్ డొనేషన్స్ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. నేను ఒక ఫుడ్ డొనేషన్కి నేను జాయింట్ సెక్రటరీ.
ఏమండి?
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.